మహిళలకి కనీసం పావుల వడ్డీ కూడా ఇయ్యలే, ఎగ్గొట్టిపోయారు. వాళ్ళు దాచుకున్న డబ్బులను కూడా దోచుకున్నారు. మహిళలు పద్దెనిమిది వందల కోట్లు దాచుకుంటే ఏది అభయహస్తం కింద అవి కూడా దోచుకున్నారు. ఇవాళ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తాము, అది నా మానస పుత్రిక అని చెప్పిండు కేసీఆర్ ఆ రోజు. డబల్ బెడ్రూమ్ అనేది మా మానస పుత్రిక అని అన్నాడు. ఎడబోయిన డబల్ బెడ్రూమ్లు ఎంతమందికి ఇచ్చారు? ఇవాళ మా గవర్నమెంట్ వచ్చి రాగానే నాలుగున్నర లక్షల మందికి ఇల్లులు ఇచ్చినాం సంవత్సరంన్నర కాక ముందే. ఇవాళ మేము ఇంకా రెండేళ్ళు కూడా కాలే, డెబ్బై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. ఇలా అనేక కార్యక్రమాలు మేము చేస్తుంటే ఓర్వలేక పేదోళ్ళకు కనీసం పదేళ్ల రేషన్ కార్డు ఇవ్వైతివి, సన్న బియ్యం అడిగితే ఇయ్యవైతివి, మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇయ్యవైతివి. మరి అదే విధంగా ఇవాళ మేము ఇచ్చిన చీరలు, ఆ రోజు చీరలు ఇయ్య ఇస్తే జనం తిట్టుకున్నారు నీ చీరలను చూసి. ఈ రోజు మా చీర అందకుంటే తిడుతున్నారు మాకు ఎప్పుడు ఇస్తారని. ఇవాళ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, రేట్ ఏదో చేసిరని ఆ దయాకర్ రావు లాంటి వాళ్ళు. అరే వాస్తవాల మీద నిలబడండి, సిరిసిల్లలో పోయి అడగండి ఎంత ఇచ్చిరో చీరకు, అదే విధంగా ఆ డిజైన్ అయినందుకు ఎంత ఇచ్చారో తెలుస్తారు. ఇట్లా మా చీరల్ని తిడతారు, మేము బియ్యం ఇస్తే తిడతారు, మేము ఒక సన్న బియ్యం ఇస్తే తిడతారు, బోనస్ ఇస్తే తిడతారు, రైతు రుణమాఫీ చేస్తే నువ్వు పదేళ్ళల్లా పదివేల కోట్లు కూడా చేసినటువంటి దాఖలాలు లేవు రుణమాఫీ. మేము ఏకకాలంలో రెండు లక్షలు చేసినాం. ఇవాళ నువ్వు సన్న వడ్లకు సన్న వడ్లు వేస్తే వరేస్తే ఊరే అని చెప్పినాం, మీరు వేయండి, మీకు ఈ బియ్యాన్ని మేము అదనంగా తక్కువ రేటుకి ఇస్తాం అని బయట రేషన్ కార్డులు లేని వాళ్ళకు కూడా దుకాణాలలో తక్కువ రేటు దొరుకుతున్నాయి సన్న బియ్యం. అప్పుడు ఐదారు వేలు ఉండేది కింటా, అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు మూడు వేలకు తీసుకొచ్చినాం. కాబట్టి ఇట్లా మంచి కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి వాళ్ళు అంటే సహించలేక తిట్టడానికి దీక్షా దివాస్ అనేది పది రోజులు పెట్టుకున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు పెట్టుకోలేదు మీరు అని అడుగుతున్నా. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల కోసం మేము టూ ఇయర్స్ వెయిట్ చేసినాం. మనం చేయాల్సిన అన్ని ప్రక్రియలు చేసినాం. ఆడ బిఆర్ బీజేపీ BRS ఇంటర్నల్ కుట్ర, కొంతమంది నాయకులు కూడా కొంతమంది బీఆర్ఎస్తో బీజేపీతో అంటగడిగే కొంతమంది బీసీ నాయకులు కూడా ఇవాళ కుల గణనలనే ఈ బీజేపీ BRS నాయకులు కొంతమంది పాల్గొనలే, కేసీఆర్ కూడా పాల్గొనలే, కేటీఆర్ హరీష్ రావు లాంటి వాళ్ళు పాల్గొనలే. ఇవాళ ఎక్కడ ఆగుతుందా గుంటకాడ నక్కలా కూర్చొని ఇవాళ ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మార్చిలో ఈ ఐదు సంవత్సరాల ప్రణాళిక అయిపోతుంది. మూడు వేల కోట్లు రావాల్సింది ఆగిపోతుంది. బీజేపీ గవర్నమెంట్ను మేము అన్ని రకాలుగా ప్రయత్నం చేసినాం, జంతర్ మంతర్ ధర్నా చేసినాం, బిల్స్ కూడా ఇక్కడి నుంచి పంపించినాం. ఇవాళ కాలం కూడా అయిపోయింది. అది బీసీ నాయకులు కావచ్చు, ఎస్సీ నాయకులు కావచ్చు, ఎస్టీ నాయకులు కావచ్చు. మరి ఇది కాలం గడిచిపోతుంది కాబట్టి ఇది ఇచ్చుకుంటూ రేపటి ఫార్టీ టూ పర్సెంట్ కోసం పోరాటం అనేది మా లక్ష్యం. ఆ రోజు తమిళనాడులో కూడా రెండు పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఎంజీఆర్ గారు బీసీ బిల్లు పెడితే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో అది ఆమోదం పొందింది. ఇప్పుడు రాజ్యాంగమే మారుస్తానన్నటువంటి బీజేపీ నాయకులు ఇవాళ వచ్చి దొంగ ధర్నాలు చేస్తున్నారు. రాజ్యాంగం.